హాయ్ ఎవ్రీవన్, ఈ సండే మాకు హాలిడే కాబట్టి మేము మా పిల్లలతో కలిసి కుటుంబం అంతా శ్రీ మరిడమ్మ అమ్మవారు పెద్దాపురం అయితే వెళ్ళడం జరిగింది. ఈ పెద్దాపురం మరిడమ్మ తల్లి ఎంత శక్తివంతమైన తల్లి అంటే కోరిన కోరికలన్నీ తీర్చి కల్పవల్లి. ఈ తల్లి గుడి బయటే మనం తల్లికి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, చీరసారే ఈ టైపు ఏవి తీసుకోవాలన్నా సరే ఆ ఆలయం ఎదురుగా ఉన్న దుకాణాల్లో అన్నీ దొరుకుతాయండి. మనం అక్కడ తీసుకోవచ్చు. మేమైతే ఒక కిట్ కింద ఇస్తున్నారు, అది 100 రూపీస్ తీసుకుంటున్నారు. చీర, అరటిపళ్ళు, కొబ్బరికాయ అన్నీ కూడా అందులోనే ఉంటాయండి. మేమైతే అది తీసుకున్నాం. తర్వాత అక్కడి నుంచి మనం కొంచెం ఎదురుగా వెళ్తే అక్కడైతే దర్శనానికి కూడా టికెట్స్ ఇస్తున్నారండి. అవి ఉచిత దర్శనము, 10 రూపాయల దర్శనం, 50 రూపాయల దర్శనం, 3 రకాల దర్శనాలు ఉన్నాయి. మేమైతే 50 రూపీస్ దర్శనం అయితే తీసుకున్నాం. మేమైతే మా పిల్లలతో కలిసి మేము నడుచుకుంటూ వెళ్తున్నాం క్యూ లైన్లో. ఇలా నడుచుకుంటూ వెళ్తుండగా కొంచెం గుడి లోనికి వెళ్ళిన తర్వాత మాత్రం ఉచిత దర్శనం వేరేగా, 50 రూపీస్ దర్శనం వేరేగా, 10 రూపీస్ దర్శనం వేరేగా ఇలా క్యూ లైన్లు అయితే సెపరేట్ చేయబడ్డాయి. అలాగే తల్లికి ఎవరైనా సరే మొక్కు చెల్లించుకోవాలని కొందరు కోళ్ళు కానీ, మేకలు కానీ, పెనుపోతు ఇలాగా ఎవరైనా సమర్పించుకుందాం అన్న వాళ్ళకి ఆ గుడిలోనే టికెట్స్ ఇస్తున్నారండి. కోడి అయితే 50 రూపీస్, మేక కానీ పెనుపోతు అయితే 100 రూపీస్ తీసుకుంటున్నారు. తిరిగి అవి మనం అక్కడే గుడి ఆలయం ఎదురే మనం అవి సమర్పించుకోవాలి. అవి సమర్పించుకుని మళ్ళీ మనం అలా కొంచెం ఎదరగలగానే తల్లి దర్శనం అయితే జరుగుతుందండి. ఒక క్యూ పద్ధతిలోనే పంపిస్తున్నారు వాళ్ళు. మనం దర్శనంకి దగ్గరలో ఉన్నాం మనం, కానీ దర్శనం చేసుకుని ఇంకా అక్కడి నుంచి మనం బయటకు వచ్చేటువంటి, ఎందుకంటే తల్లి ఫొటోస్, వీడియోస్ అవి ఏమీ తీయనివ్వరు. గుడి ప్రాంగణం అంతా కూడా ఆషాఢ మాసం అయితే విపరీతమైన రద్దీ ఉంటుందండి. తల్లి గుడికి అసలు మనం ఇసుకేస్తే రాని అంత జనాభా అయితే వస్తారు. ఈ తల్లి యొక్క ఆలయ చరిత్రను మనం చూసుకుంటే 17వ శతాబ్దంలో ఈ మరిడమ్మ అమ్మవారు అయితే ఈ మానోజీ చెరువు దగ్గరలో వెలిసారండి. ప్రస్తుతం ఉన్న ఈ మరిడమ్మ అమ్మవారు ఉన్న ప్రాంతం అంతా కూడా పెద్ద అడవి కింద ఉండేదండి. ఒకసారి అడవిలో పశువుల కాపరికి 16 ఏళ్ల యువతిగా కనిపించిన తల్లి, నేను చింతపల్లి వారు ఆడపడుచును, నేను ఈ ప్రదేశంలోనే ఉన్నానని వాళ్ళ ఇంటికి చెప్పండి అనగా ఆ పశువుల కాపరి వెళ్ళి ఆ చింతపల్లి వారికి జరిగిందంతా చెప్పారు. అంతకు మునిపే మరిడమ్మ తల్లి వారు చింతపల్లి వారి కలలో కనిపించి నేను మానోజీ చెరువు సమీపంలో ఆలయం నిర్మించవలసిందిగా ఆజ్ఞాపించడం కూడా జరిగింది. అయితే ఆ చింతపల్లి వారు కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడ వెతుకుతుండగా ఒక పసుపు పూసిన కర్రగద్దె రూపంలో శ్రీ అమ్మవారి ప్రతిరూపంగా దర్శనమిచ్చారు. ఆ గద్దెను అక్కడే ప్రతిష్ఠించి తాటాకు వేసి అప్పటి నుంచి కూడా నిత్యం ధూపదీప నైవేద్యాలతో తల్లినైతే అలాగా జరిపిస్తున్నారు. ఆ తర్వాత ఈ ఎండోమెంట్ వారు కూడా ఈ ఆలయాన్ని తీసుకోవడం జరిగింది. అలాగే మనం ఆలయం దర్శనం అయిపోయాక బయటకు వస్తే చాలా ఎక్కువ తీర్థం అన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ ఆషాఢ మాసం అంతా కూడా ఇక్కడికి వచ్చే భక్తులకు ఇబ్బంది కలగకుండా మహా అన్నదాన ప్రసాద వితరణ అయితే జరుగుతుందండి. మేము కూడా ఆ ప్రసాదం అయితే తీసుకున్నాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.